మా జీవితంలో కూడా దేవుని పరిచర్యకు వచ్చిన దినాల్లో ప్రియ దేవుని బిడ్డ, ఎంతో సుఖవంతంగా సౌఖ్యంగా నడిచే కుటుంబం ఒక్కసారిగా పరిస్థితులన్నీ కూడా తారుమారైపోతూ వచ్చినాయి. ఎలాంటి పరిస్థితి అంటే బిడ్డలకు కడుపు నిండా కూడా భోజనం పెట్టుకోలేని పరిస్థితి. ఆ దినాల్లో మా రెంట్ ఎంతంటే నాలుగు వందల రూపాయలు. మేము అద్దె గృహంలో ఉండేవారం అండి. నాలుగు వందల రూపాయలు అద్దె కట్టాలి ప్రతి నెల. ఆ అద్దె కట్టడానికి కూడా ధనము లేని పరిస్థితి. ప్రియ దేవుని బిడ్డ, ఎటువంటి పరిస్థితి అంటే నేను గర్భవతిగా ఉన్నా కడుపు నిండా భోజనం కూడా చేయలేని పరిస్థితి. ఏదన్నా కొని తిందామన్నా చేతిలో ధనము లేని పరిస్థితి. అందరూ అంటుంటారు కదా, ప్రెగ్నెంట్తో ఉన్న స్త్రీలకు అవి తినాలని ఇవి తినాలని అనిపిస్తూ ఉంటుంది. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అవును ప్రెగ్నెంట్తో ఉంటే అవి తినాలనిపిస్తుంది ఇవి తినాలనిపిస్తుందని. నిజమే, అలాగే తినాలనిపించేది నాకు. కానీ నేను ఒకటే ప్రార్థన చేసుకునేదాన్ని, ప్రభువా నాకేమి తినాలనిపించొద్దు, ఎందుకంటే నా భర్త నేను ఇబ్బంది పెట్టకూడదు. నేను ఏది తీసుకురమ్మన్నా నా భర్త తీసుకురావడానికి సిద్ధంగా ఉంటారు, అప్పైనా చేయాలనుకుంటున్నాను, లేకపోతే నా భార్యకి ఇది ఇవ్వలేనేమో అని ఆయన బాధపడతారు. ప్రభువా అటువంటి ఆలోచనలు నాకు రానియొద్దని నేను ప్రార్థన చేసుకునేదాన్నండి. దేవుని బిడ్డలారా, కడుపు నిండా భోజనం లేని పరిస్థితి కదా. గంజి మీ అందరికీ తెలిసే ఉంటుంది, అన్నం ఉంచితే గంజి వస్తుంది కదా, ఆ గంజి వంపుకొని ఆ గంజిలో ఉప్పు వేసుకొని తాగిన దినాలు అలా మారిపోయిన పరిస్థితులన్నీ. ఒక్కొక్క రోజు అనిపించేది, యేసయ్యా మమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడివి, మా చెయ్యి విడువని దేవుడివి, మమ్మల్ని విడువను ఎడబాయనన్నావు కదా, ఎందుకయ్యా వదిలేసావు, ఎందుకయ్యా మమ్మల్ని మర్చిపోయావు అని అనిపించేది. కానీ మరలా అనిపించేది, మా దేవుడు మమ్మల్ని విడవడు, మమ్మల్ని విడబాయడు ఆయన. కానీ ఒక ప్రార్థన చేసుకునే వారం ఏంటంటే, అయ్యా నువ్వు మమ్మల్ని పరీక్షిస్తున్నావని అర్థమవుతుంది, మమ్మల్ని పరిశోధిస్తున్నావని అర్థమవుతుంది, ఈ పరీక్షలో నిలబడే శక్తి మాకివ్వయ్యా, మేము కుడికి ఎడమకు తోట వెళ్ళిపోవద్దు, నేను వదిలేసి వెళ్ళిపోవద్దు డాడీ అని ప్రతిరోజు ప్రేయర్ చేసుకునేవారు. ఇంత కష్టం ఉందంటే మా మమ్మీకి చెప్పినా డాడీకి చెప్పినా వారు ఏదో ఒక రీతిగా సహాయం చేస్తారు. కానీ నేను ఎవరికీ చెప్పేదాన్ని కాదు ఏ సమస్య కూడా. ఈ సమస్యలో ఎవరికైనా చెబితే హేళనగా మాట్లాడతారు, ఎవరైనా తక్కువగా చూస్తారని ఆ సమస్యలో దేవునికి మొర్ర పెట్టుకుని, ప్రభువా ఇది నువ్వు పరీక్షిస్తున్న సమయం, దీనిలో నిలబడే శక్తిని సామర్థ్యాన్ని మాకు ఇవ్వయ్యా. నువ్వైతే మాకేది తక్కువ చేయవు, ఏది ఇబ్బందులు పాలు చేయవు, కానీ నువ్వు ఇచ్చే వరకు వెయిట్ చేస్తాం ప్రభా, నువ్వు ఇచ్చే వరకు వేచి చూస్తాం ప్రభా అని దేవుని కోసం నిలబడ్డామండి. ప్రియ దేవుని బిడ్డ, అవును, ఆ పరిస్థితిలో దేవుడు మమ్మల్ని ఎంతగా పరీక్షించాడంటే, సమస్య మీద సమస్య, కష్టం మీద కష్టం. హాస్పిటల్ కూడా ప్రెగ్నెంట్గా ఉన్నాను నేను. హాస్పిటల్కి వెళ్ళి కూడా ఒక ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చెక్ చేయించుకోలేని పరిస్థితి. గవర్నమెంట్ హాస్పిటల్కి తిరువూరులో చాలా దూరం నడవాలి. అంత దూరం నడుచుకుంటూ వెళ్ళి మాకు పక్కన ఒక సహోదరు ఉంటే ఆ సహోదరుని తీసుకొని వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి గౌడ్ హాస్పిటల్లో చెక్ చేయించుకున్నానండి. డెలివరీ కూడా ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకునే స్తోమత మాకు లేని పరిస్థితి. గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇద్దరు బిడ్డలు డెలివరీ అయినా నేను బిడ్డలు పుట్టారు అనే సంతోషం కూడా లేని పరిస్థితి. ఆ బిడ్డలకు కూడా కడుపు నిండా భోజనం కూడా పెట్టుకోలేని పరిస్థితి.
ఆ వరకు కడుపు నిండా పాలు కూడా పట్టలేని పరిస్థితి అండి. అప్పుడు ఆ రోజున గిద్దెడు పాలు, ఆ పాలు అప్పుడు చిన్న టీ గ్లాస్, దాన్ని గిద్దె అనేవారు. అది రూపాయిన్నర. ఆ రూపాయిన్నర కూడా లేని పరిస్థితి. ఒక్కసారి ఇవ్వలేకపోయేవారు ఆమెకి. కొన్ని రోజులు గడిచిన తర్వాత, పది రోజులు అలా గడిచిన తర్వాత దైవజనుడికి ఎక్కడన్నా ప్రేయర్కి పిలిస్తే ఆ ప్రేయర్కి వెళ్ళి వస్తే వచ్చిన ధనముతో ఆ పాలకి అమౌంట్ కట్టేవారు. అలాగే బిడ్డలకు ఒక సెర్లాక్ కానీ ఏది పెట్టలేని పరిస్థితి. ఎంత భయంకరమైన పరిస్థితులండి. కానీ దేవుని బిడ్డలారా, ఆ కష్టాల్లో, కన్నీళ్ళలో, ఆ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో సరైన వస్త్రం కూడా లేని పరిస్థితి. నా బ్లౌజెస్ అన్నీ చినిగిపోతూ ఉండేవి. నిజంగా ఒక మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ఉండేది కాదు నాకు. ఒక కాస్ట్లీ బ్లౌజ్ కూడా కొనుక్కుందామంటే చేతిలో ధనం కూడా ఉండేది కాదు. ఎంతో భయంకరమైన పరిస్థితిలో దేవుని పని చేస్తూనే ఉన్నాం. అయినా దేవుని కోసమే వెళ్తూనే ఉన్నాం. దైవజనుడు ప్రతి గ్రామం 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 తిరిగి వేల వందలాది కిలోమీటర్లు సైకిల్ మీద వెళ్ళి సువార్త ప్రకటిస్తూ వచ్చేవారు. ఆయన ఆయన సేవకి వెళ్ళి వచ్చినప్పుడు నేను అడిగేదాన్ని, ఎవరైనా భోజనం పెట్టారా, ఎవరన్నా పిలిచి భోజనం పెట్టారంటే ఎవరో పెట్టలేదని ఎవరు. మంచినీళ్ళు తాగి మండు టెండలో అండి మరి దైవజనుడు కచ్చిపు కట్టుకొని ముఖానికి సైకిల్ తొక్కుకుంటూ పరిచర్య చేసేవారు. ఎన్నో గ్రామాలకి వెళ్ళి సువార్త చెప్పేవారు. వీధుల్లో నిలబడి సాక్ష్యాన్ని ప్రకటించేవారు. కంజరగొట్టి స్త్రీలు పంపుల దగ్గర ఉంటే వారి దగ్గరికి వెళ్ళి సాక్ష్యం పంచేవారు. సాక్ష్యాన్ని ట్రాక్స్ వేయించి కరపత్రాలు పెట్టి అందరికీ పంచి సువార్త ప్రకటిస్తూ ఉండేవారు. దేవుని బిడ్డలారా, ఇంటికి వచ్చేసరికి తినడానికి భోజనం ఉండేది కాదు కడుపు నిండా. ఎక్కడన్నా ప్రార్థనకి వెళ్తే ఎవరన్నా ఆ రోజుల్లో పది రూపాయలు ఇస్తే చాలా గ్రేట్. పది రూపాయలు ఎవరైనా ఇస్తే ఒక పెరుగు ప్యాకెట్, ఒక సాంబార్ ప్యాకెట్ తీసుకొని డా మరి దైవజనులు వచ్చేవారు. దాన్నే రైస్ వండుకొని ఆ రైస్లో ఇద్దరం కూడా షేర్ చేసుకొని తినే పరిస్థితిలో ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత భయంకరమైన పరిశోధన అంటే దేవుడు ఎంతగా పరీక్షించారంటే చాలా భయంకరమైన పరిశోధన మేము ఎదుర్కొన్నాం. దేవుడు వీరు ఉంటారా ఉండరు, అసలు వీరు వెళ్ళిపోతారా ఉంటారా, నిలుస్తారా నిలవరా సేవకని దేవుడు ఏ రీతిగా పరిశీలించాలో ఆ రీతిగా పరిశీలన చేస్తూనే వచ్చాడు దేవాది దేవుడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అదే టైంలో నాకు బ్లడ్ అంతా తగ్గిపోయిందండి. సరైన పౌష్టికాహారం లేకపోవడాన్ని బట్టి బ్లడ్ తగ్గిపోయింది. పెద్ద పాపను డెలివరీ అయిన తర్వాత సరైన భోజనం నాకు లేకపోవడాన్ని బట్టి రెండోసారి కన్సీవ్ అయినప్పుడు నా బ్లడ్ అంతా తగ్గిపోయింది. డాక్టర్ చెప్పారు, నీకు సిజరన్ పడింది మొదటి సమయంలో, మరలా కూడా సిజరనే చెయ్యాలి నీకు, నీకు బ్లడ్ చూస్తే చాలా తగ్గిపోయిందమ్మా అని డాక్టర్ చెప్పారు. నువ్వు పౌష్టికాహారం తీసుకోవాలి, అలా అయితేనే నువ్వు డెలివర్ అవ్వగలుగుతావు, లేకపోతే నీకు కష్టం అని చెప్పి డాక్టర్ చెప్పారండి. అటువంటి సమయంలో డాక్టర్ చెప్పారు, ఒకవేళ బ్లడ్ ఇంక్రీజ్ కాకపోతే బ్లడ్ కొనాలి అని చెప్పి డాక్టర్ చెప్పినప్పుడు వాస్తవంగా మా బ్లడ్ కొనే స్తోమత మనకు లేదు. అటువంటి సమయంలో మా నాన్నగారు నా కోసం ప్రార్థన చేసేవారు, అలాగే దైవజన్ నా కోసం ప్రార్థన చేసేవారు. నేను కూడా ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా ఎవరెవరు రక్తం నాలో ఎక్కొద్దు, ఎవరెవరు రక్తం నాలో కలవద్దు, నువ్వు సర్వమును చేయగలిగిన దేవుడివి, నా శరీరాన్ని నిర్మించిన నిర్మాణకుడివి, నాకు ఏ అవయవాలు నా ప్రతి ఒక్క అవయవాలు పొదిగిన దేవుడివి, నాయన రక్త మాంసాలు నాలో పొదిగిన దేవుడు గనుక నాకు నీ రక్తమే నాలోనికి ఎక్కించయ్యా, ఎవరిది వద్దు ప్రభు అని ప్రార్థన చేసుకునేదాన్ని. అలాగే సేవకుడు అలాగే ప్రేయర్ చేసేవారు, అలాగే నా తండ్రి గారు కూడా అలాగే ప్రార్థన చేశారు, మా మమ్మీ అందరూ ప్రార్థన చేసేవారు. అందరి ప్రార్థనల ఫలితంగా దేవుడు నాకు నూతన రక్తాన్ని ఇంక్రీజ్ చేశాడండి. మరి రెండోసారి కూడా సిజరన్ పడింది. చిన్న పాప పరిస్థితిలో పుట్టంగానే పురుట్లోనే తన పరిస్థితి అంతా కూడా తారుమారైపోయింది. ఎంతో భయంకరమైన పరిస్థితులు, శోధనలు ఎదుర్కొన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, అటువంటి సమయంలో ఒక్కొక్కసారి అనిపించేది, ఎందుకయ్యా మా గూడు రేపుతున్నావు, ఎందుకయ్యా మా చెయ్యి విడిచిపెట్టావు, ఎందుకయ్యా మమ్మల్ని మర్చిపోయావు, అందరూ నిందిస్తున్నారు, అవమానపరుస్తున్నారు, అందరూ చిన్న చూపు చూస్తున్నారు, అందరూ తక్కువ చూపు చూస్తున్నారు, తృణీకరిస్తున్నారు.
ఏంటయ్యా మా పరిస్థితి అని దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉండేవారు. దేవుని బిడ్డలారా, దేవుడు అన్నాడు, ఆయన అన్నాడు, నిన్ను నాశనం చేయడానికి కాదు, మిమ్మల్ని పతనం చేయడానికి కాదు ఈ పరీక్షలు, మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడానికి చేయాలని కాదు నా ఆలోచన. దేవుడు అన్నాడు, మిమ్మల్ని గొప్పవారిగా చేయాలనేదే నా ఉద్దేశం అన్నాడు దేవుడు. మిమ్మల్ని నేను స్థిరపరచాలనుకుంటున్నా విశ్వాసాలు అన్నాడు దేవుడు. మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలోనికి నేను తీసుకుని వెళ్ళాలనుకుంటున్నాను అన్నాడు దేవుడు. దేవుని బిడ్డ, అవును, ఈ రోజున దేవాది దేవుడు రెండంతలుగా ఆశీర్వదించి, ఈ రోజున దేవాది దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా మమ్మల్ని మార్చి ఉన్నాడు. ఈరోజు మేము తినడమే కాదు, అనేకులకు భోజనం పెట్టే ఆ కృపలోనికి దేవుడు మమ్మల్ని నడిపించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు నీ జీవితంలో కూడా కష్టాల్లో ఉన్నావేమో, కన్నీటి పరిస్థితుల్లో ఉన్నావేమో, ఇబ్బందులు గుండా నీ జీవితం వెళ్తుందేమో, ఈ రోజున శోధన వేదనలో అల్లాడిపోతున్నావేమో, నీ గూడు కూడా రేపబడిందేమో, ఈ రోజున దేవుని యొక్క పరీక్షలను ఉన్నావేమో. ఈ పరీక్ష నిన్ను నాశనం చేయడానికి కాదు, ఈ పరీక్ష నిన్ను విడిచిపెట్టడానికి కాదు, ఈ పరీక్ష నిన్ను త్రోసివేయడానికి కాదు. ఈ పరీక్ష దేవుడు ఎందుకు పెడుతున్నాడంటే నిన్ను రెండంతలుగా ఆశీర్వదించడానికే, రెండంతలుగా దీవించడానికే, నిన్ను గొప్ప చేయడానికే, నిన్ను గొప్ప ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళ్ళడానికే. ఆయన ఎంత గొప్ప ఉన్నతమైన దేవుడో అంత గొప్ప ఉన్నతమైన స్థాయికి నిన్ను నడిపించడానికే.